కేంద్రీయ సముద్ర మత్స్య పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన గోల్డ్ సందువ చేపల పంటలో రైతులు అధిక దిగుబడి సాధించారు. సందువ చేపతో పారచేప సంపర్కం చేయటం ద్వారా ఈ గోల్డ్ సందువ చేపను భారతీయ శాస్త్రవేత్తలు సృష్టించారు. ఈ చేపను ప్రయోగాత్మకంగా అంబేద్కర్ ఆక్వా ఫార్మర్స్ వెల్ఫేర్ సొసైటీకు చెందిన నలుగురు రైతులు తాళ్లరేవు మండలం పెదవలసల, పోలేకుర్రు ప్రాంతంలోని ఎస్సీ ఫేజ్ 1 చెరువుల్లో సమిష్టిగా సాగు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెక్టారుకు సుమారు 1 టన్ను దిగుబడి వచ్చిందని రైతులు నేరేడుమిల్లి త్రిమూర్తులు, వినకోటి సత్యనారాయణ, పెయ్యల శ్రీనివాసరావు, దడాల శ్రీనివాసరావు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఈ చెరువులను పరిశీలించడానికి CMFRI central బృందం చెరువుల ప్రాంతాన్ని సందర్శించి సాగు చేసిన పంటను పరిశీలించారు. సాధారణంగా ఈ సాగు 8 నెలల్లో 800 గ్రాముల నుంచి కేజీ వరకు పెరుగుతుందని అన్నారు. ప్రయోగాత్మకంగా 4 నెలలకే సాగు చేయటం జరిగిందని అన్నారు. ఈ సాగు ద్వారా రైతు 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు సంపాదించవచ్చని తెలిపారు. పూర్తిగా సముద్రపు చేప అయినప్పటికీ సాల్ట్ వాటర్ లభ్యమైన ప్రాంతాల్లో ఈ సాగు చేయవచ్చన్నారు. దీంతో పాటు రైతులు సాధారణ చేపల సాగులో వలె పాలికల్చర్గా సాగు చేస్తూ ఈ చేపల్లో రొయ్యలు కూడా వేసుకోవచ్చన్నారు. రొయ్యలు అదనపు లాభాన్ని ఇస్తాయని తెలిపారు. రైతాంగానికి చేప పిల్లలు, మేత ప్రభుత్వమే ఉచితంగా అందిస్తుందని, సోలార్ విద్యుత్ సౌకర్యం ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ రైతుల జీవనోపాధులు మెరుగుపరచడానికి ప్రభుత్వం ఈ సహకారం అందిస్తుందని అన్నారు. మార్కెటింగ్ సదుపాయం ఉండటం వల్ల కేజీకి 300 నుంచి 500 రూపాయల ధర వస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు నేరేడుమిల్లి ప్రకాశ్రావు, దడాల భైరవమూర్తి, CMRI సిబ్బంది రాచకొండ శివరాజు, వంశీ, ఆర్డి సురేష్, కొనుగోలుదారు రవీంద్ర భరత్ తదితరులు పాల్గొన్నారు.
Page 1 అండి.
నేను doctor Jayashree, principal scientist, ICAR CMFRI, Visakhapatnam నుంచి వచ్చాం. మేము ఈ ఫిష్ కల్చర్ని 10-15 ఏళ్ళ నుంచి మేము టెక్నాలజీ డెవలప్ చేసి సీడ్ ఎలా ప్రొడ్యూస్ చేయాలి, కల్చర్ ఎలా చేయాలి, ప్రోటోకాల్స్ అన్ని డెవలప్ చేసి స్టాండర్డైజ్ చేసి సో మొత్తం దేశం అంతటా మేము డెమాన్స్ట్రేషన్స్ ఇచ్చాము అండ్ సక్సెస్ అయ్యింది. పంపాను కూడా చాలా బాగా సక్సెస్ అయింది అన్ని ప్లేసుల్లోనూ. Kakinada లో మాత్రం ఇది ఫస్ట్ టైం అండి, అది కూడా పాండులో మనం చేయడం ఇది ఫస్ట్ టైం Kakinada లో. సో అమలాపురంలో కూడా చేసాం, నాగాయలంక చేసాం, తర్వాత వెస్ట్ గోదావరిలో చేసాం. సో అవన్నీ కూడా కేజీల్లో చేసాం, 1-2 పాండుల్లో కూడా చేసాం. బట్ Kakinada లో ఏంటంటే మాకు ఈ ప్రోగ్రామ్ ఉంది, ఒక అంటే షెడ్యూల్ కాస్ట్ సబ్ ప్లాన్ ఒకటి, నికరా ప్రోగ్రామ్ ఉంది, అందులో మళ్ళీ schedule caste, so tribal plan. So వీటిల్లో షెడ్యూల్ కమ్యూనిటీ వాళ్ళకి ఆదాయం పెంచడం కోసం ఈ ప్రోగ్రామ్స్ ఇచ్చారు మాకు. సో అందులో భాగంగా ఒక డెమాన్స్ట్రేషన్ మేము ఇక్కడ ప్లాన్ చేసాం. సో జనరల్గా ఈ ఫిష్ కల్చర్ చేయాలి అంటే మీకు ఇంచుమించుగా 8 నెలలు పడుతుంది. సో 1 కేజీ రావడానికి ఒక ట్రయల్గా మొదలు పెట్టాము, అది మార్చ్ ఎండింగ్లో మొదలు పెట్టాము. అంటే మాన్సూన్ సీజన్లో దీన్ని చేయడానికి కుదరదు ఇది. సో మీరు నవంబర్లో స్టార్ట్ చేస్తే జూలై కల్లా తీసేయడానికి, ఎందుకంటే ఇది మెరైన్ ఫిష్, సముద్రపు చేప ఇది. సో సెలినిటీ అన్నీ టాలరేట్ చేస్తుంది, బ్రాకిష్ వాటర్లో పెరుగుతుంది, పాండ్లో పెరుగుతుంది. పూర్తి మంచినీటి వాటిల్లో మాత్రం పెరగడం కష్టం అది. సో అందుకని ఒక వర్షాకాలంలో దీన్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి మీరు చేయడం. సో అందుకని దీన్ని మార్చిలో చేసి అసలు ఎలా పెరుగుతుంది, పాండులో ఇక్కడ ఎలా ఉంది, దీని కండిషన్స్, ఎందుకంటే ప్రతి చోట కండిషన్స్ వేరీ అవుతూ ఉంటాయి. సో ఈ కండిషన్స్లో ఎలా పెరుగుతుందో చూడడానికి మేము ఒక గ్రూప్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ గ్రూప్ ముందుకు వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది అంటే అంబేద్కర్ సొసైటీ గ్రూప్ ఇది. సో ఈ గ్రూప్ మొత్తం కలిపి మేము మాకు అంటే అడిషనల్ ఆదాయం వస్తుంది, మేము ష్రింప్ చేస్తున్నాం ఇన్నాళ్ళు, ఇది కూడా ప్రయత్నిస్తామని అన్నప్పుడు సో మేము వీళ్ళకి ఒక ప్రయోగాత్మకంగా చిన్న పిల్ల నుంచి మొదలుపెట్టాం. అంటే జనరల్గా ఏం చేస్తామంటే 30 గ్రామ్స్ నుంచి 30 గ్రాములు 50 గ్రాముల్లో ఇస్తాం మేము. వీళ్ళకి ఏం చేసామంటే 1 గ్రామ్ నుంచే ఇచ్చాం. అంటే చిన్న హాపాల్లా కట్టి నర్సరీ రింగ్ ఇక్కడే చేసుకుని దీన్ని కొంచెం పెద్ద చేసుకుని 30-50 గ్రాముల వరకు పెంచుకుని దాన్ని మళ్ళీ పాండ్లో వేసుకుని, అంటే దాన్ని నర్సరీ కల్చర్ అంటారు, దీన్ని గ్రో అవుట్ కల్చర్ అంటారు. సో అలాగ డిఫరెంట్ కల్చర్స్ మనం ప్లాన్ చేసి సో 4 నెలల తర్వాత ఎలా గ్రో అవుతుంది అన్నది మేము స్టడీ చేసాం. గ్రోత్ పెర్ఫార్మెన్స్ అయితే బాగానే ఉందండి. అంటే ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కాబట్టి మనము ఇప్పుడు హార్వెస్ట్ చేస్తాము. అదే అంటే నెక్స్ట్ మళ్ళీ వీళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇంకా అన్ని పాండుల్లో వేయడానికి. ఇప్పుడు ఓన్లీ 1 హెక్టార్లో ముందు స్టార్ట్ చేశారు ఎలా జరుగుతుందని. సో ఈ సక్సెస్తో ఇక ముందుగా ఇంకా మంచిగా అన్ని పాండుల్లో ఎక్స్పాండ్ చేయడానికి, సో ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫిషెస్ ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తాము.
Yeah.
Okay sir.
I am Dr. Joe K. Kizhakkudan, Head and Principal Scientist of the Regional Center of ICAR, Central Marine Fisheries Research Institute, which is based at Visakhapatnam. A few years back, we have developed a technology for breeding and seed production of Indian Pompano, Trachinotus blochi. Okay, and now we have standardized the protocol and procedures, and in the process of expanding and demonstrating the technologies, we are also handing over the technologies to the SC beneficiaries and ST beneficiaries of the state as well as other parts of the country. This is one of the demo ponds we have visited today. We are happy that we have joined their harvest program in Kakinada near Talarevu,
Talarevu పెద్ద
Polagiri sir, Polagiri Polagiri
Peddavalasa, and the Pulagarud. And the farmers are here. We have operated this exercise in ponds, in 1 hectare or almost 0.75 hectare size of ponds where the Indian Pompano seeds were given and stocked. And now after about 4 months period of culture, we have harvested. The process is going on. Another pond is still under harvest. We are continuing with the harvest. I am happy that the farmers have come forward. So it's a part of the demonstration as well as part of the handholding of the SC and ST communities to promote their livelihoods in their local communities and in the daily living. This is the
మండలం అండి. మన పోలేగిరి సొసైటీ అండి, అంబేద్కర్ ఆక్వాకల్చర్ సొసైటీ అండి. అయితే మేము ముందు టైగర్ చేసేవాళ్ళు అండి. టైగర్లో కొన్నాళ్ళు పనిచేసిందండి. తర్వాత అక్కడి నుంచి తెగుళ్ళు అవి వచ్చి లాసులో పడ్డామండి. ఈలాగా సందువ చేపని ఇచ్చారండి గవర్నమెంట్ వారు. దానివల్ల మేము కొంత పెట్టుకున్నాం, కొంత పెట్టుబడి వాళ్ళు ఇచ్చారండి. ఆయిల్ మెయింటెనెన్స్ పెట్టుకున్నామండి. ఆ సీడు ఫీడు వాళ్ళు ఇచ్చారండి. ఇది అయితే లాభదాయకంగా ఉందండి. నెక్స్ట్ ఇదే మళ్ళీ చేద్దామని అనుకుంటున్నాం సార్. గవర్నమెంట్ మాకు సహకరిస్తే ఏమండి.
ఎన్ని నెలలు పండించారండి పంట? ఎన్ని నెలలు?
5 నెలలు పండించామండి.
5 నెలలు.
5 నెలలు అండి. 5 నెలలు పండించామండి. అయితే ఫస్ట్ పంట కాబట్టి మాకు అవగాహన లేదండి. అయితే ఈ పాటికి 500 గ్రాములు రావాలండి. ఏదంటే పుందు ఆపలు వేస్తారండి. ఆపలు వేయడం వల్ల కొన్నాళ్ళు ఆపలు ఉంచేసామండి. ఆ తర్వాత మళ్ళీ చెరువులో పాండులో మార్చామండి. ఓ చెరువులో మార్చిన తర్వాత మళ్ళీ ఆ డివోలు వచ్చేస్తున్నాయంటే మళ్ళీ 2 చెరువులో మార్చామండి. 2 చెరువులో మార్చాక గుర్తు బాగుందండి. ఇప్పుడు లాభదాయకంగా ఉందండి ఇదైతే. ఇప్పుడు గవర్నమెంట్ వారు ఇలాగే సాయం చేస్తారని అధికారులందరికీ ధన్యవాదాలండి.
మరి సహకరించిన అధికారులందరికీ ధన్యవాదాలు.
మా సొసైటీ పేరు అయితే doctor BR Ambedkar aquaculture society అండి. ఇది మేము 89లో టైగర్ పంట వేసేవాళ్ళు అండి. ఆ టైగర్ పంట బాగుండేదండి. 96 తుఫాను వచ్చిన తర్వాత అనేక జబ్బులు వచ్చేసి లాస్లో ఉన్నామండి. ఆ తర్వాత వనామీ వేసే వచ్చిందండి. వనామీ చెరువులు పండింత పండింత మాకు లాసులు తప్ప లాభాలు లేవండి. ఆ టైంలో CMFI వారు వచ్చి మాకు ఈ పార సందువ ఇచ్చి మాకు మీ కల్చర్ చేయండి, మీ సీడు ఫీడు మేము ఇస్తాము, కల్చర్ చేయండి అని చెప్పారండి. చెప్పిన తర్వాత మేము అన్ని అలాగే కంటిన్యూ చేసామండి. ఇప్పుడు దీనివల్ల మాకు బెనిఫిట్ బాగుందండి. సో నెక్స్ట్ దీన్నే కంటిన్యూ చేసే అవకాశాలు ఉన్నాయండి.
ఓకే ఓకే.
లాభదాయకంగా ఉందండి.
పెట్టుబడి ఏమైనా పెట్టారా మీరు?
పెట్టుబడి మేము పెట్టలేదని సార్లే ఇచ్చారు, మేత సీడ్ ఇచ్చారు. కాకపోతే ఆయిల్ మీద తెచ్చింది తోడుకున్నామండి.
ఓకే. మీరు చెక్ ఇచ్చారేంటి?
నా పేరు ఎన్ ప్రకాశ్రావు అండి. ఇక్కడ అయితే 5 సొసైటీలు ఉన్నాయండి. ఇప్పుడు అంబేద్కర్ సొసైటీ, ఆ తర్వాత సిద్ధార్థ సొసైటీ, సిద్ధార్థ, గంగాసాగరం, యమునా సాగరం, మహాలక్ష్మి, 5 సొసైటీలు ఉన్నాయండి. ఈ 5 సొసైటీలు కూడా ఇది వరకు మేము 96 నుంచి 95లో నుంచి 1985లో నుంచి కూడా ఈ కలిసి చేస్తున్నామండి. అది మాకు టైగర్ చేసేవండి. అప్పుడు లాభదాయకంగానే ఉంది. కొన్ని రోజులు పోయిన తర్వాత 96 పోయిన తర్వాత మాకు తుఫాను వచ్చిన తర్వాత ఆ తుఫాను వల్ల అది కలిసి పోయిందండి. మళ్ళీ వనామీ వచ్చిందండి. ఈ వనామీ కూడా మాకు అందుబాటులో లేదండి, బాగా లాభదాయకం లేదు. తర్వాత మనకి ఇది రూప్ సందువై అని మన గవర్నమెంట్ వారు మాకు ఇక్కడ తీసుకొచ్చారు, ఓ గ్రూప్కి ఇచ్చారు. అలాగే చెరువులు కొంత లోతుండి ఆ గ్రూపు తతిమా 4 సొసైటీలు కూడా ఇదే సందువాయి వేసుకుంటే మాకు లాభదాయకంగా ఉంటుందని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నామండి. మాకు కూడా అవకాశం ఉందండి. మేము కూడా ఈ పేరు యమునా సాగర్ అండి.
మీ సొసైటీ పేరు ఏం పేరు?
ఇది సొసైటీకి ఇమ్మంటున్నామండి. ఓకే. యమునా, సిద్ధార్థ, మహాలక్ష్మి, ఎస్సీ బెనిఫిషరీలు ఉన్నామండి.
ఓకే.
మరి దీనికి ఎస్సీ బీసీ కూడా కలిపి మేము కలిసి చేసుకుంటున్నాం. అదే రకంగా మాకు ఇది లాభదాయకంగా ఉందని మేము కోరుకుంటున్నాం. మరి మా వాళ్ళు పండించారు కాబట్టి అదే అన్నిట్లు కూడా ఇవ్వాలని మేము కోరుతున్నాం.